విద్యతోనే అన్ని సాధ్యమని సూళ్లూరుపేట ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ అన్నారు. ఆమె నాయుడుపేటలో అంబేద్కర్ గురుకుల పాఠశాలలో జరిగిన మెగా పేరెంట్స్ డేకి హాజరయ్యారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ అంబేద్కర్ లాంటి వారు విద్య వల్లే పైకొచ్చారని, ఆయన చలవ వల్లే బడుగు బలహీన వర్గాలు చదువుకుంటున్నారని ఆమె పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో విజయ భాస్కర్ రెడ్డి, హెచ్ఎంలు తదితరులు హాజరయ్యారు.
స్వాగతం, సుస్వాగతం. మన స్థానిక ఎమ్మెల్యే గారు, మన స్థానిక శిరసనంబేటి విజయభాస్కర్ రెడ్డి గారిని కూడా
విద్యతోనే అన్ని సాధ్యమని సూళ్లూరుపేట ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ అన్నారు. ఆమె నాయుడుపేటలో అంబేద్కర్ గురుకుల పాఠశాలలో జరిగిన మెగా పేరెంట్స్ డేకి హాజరయ్యారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ అంబేద్కర్ లాంటి వారు విద్య వల్లే పైకొచ్చారని, ఆయన చలవ వల్లే బడుగు బలహీన వర్గాలు చదువుకుంటున్నారని ఆమె పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో విజయ భాస్కర్ రెడ్డి, హెచ్ఎంలు తదితరులు హాజరయ్యారు.
మన స్థానిక శాసనసభ్యురాలు డాక్టర్ నెలవల విజయశ్రీ గారు అందజేయడం జరుగుతుంది.
ఇవ్వండి, పర్వాలేదు. కాకపోతే ఎప్పటికప్పుడు అప్పుడే పెట్టేసేయండి, వేడివేడిగా తినిపించేసేయండి. ఇంక మళ్ళీ వాడికి ఫ్రిడ్జ్లో పెట్టుకోవడానికి అవకాశం ఇవ్వకండి.
వాళ్ళు పర్మిషన్ ఇస్తే కొన్ని పిల్లలకి కొన్ని ఆటలు ఆడించడం జరుగుతుంది. పెద్దలు నెలవల సుబ్బ సార్ను కూడా కోరుచున్నాము, గ్రౌండ్ మాకు పర్మిషన్ ఇప్పించినట్లయితే డిగ్రీ కాలేజ్ వాళ్ళని అడిగి.
ఈరోజు మెగా పీటీఎం కండక్ట్ చేయడం జరుగుతుంది. పెద్ద ఎత్తున పేరెంట్స్, టీచర్స్ అందరూ కమ్యూనికేట్ అవ్వాలి, ఒక చోట అనుసంధానం అవ్వాలి, ఒకరి గురించి ఒకరు తెలుసుకోవాలని ఈ మెగా పీటీఎం కండక్ట్ చేయడం జరిగింది. మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ బాబు గారు రాష్ట్రం అంతటా ఇవాళ మెగా పీటీఎం అన్ని చోట్ల, అన్ని స్కూల్స్లోని, గవర్నమెంట్ స్కూల్స్లో కండక్ట్ చేయడం జరుగుతుంది. దీనివల్ల పేరెంట్స్ వచ్చి టీచర్స్తో మాట్లాడి ఏ పిల్లలు చదువులో ఒక సబ్జెక్ట్లో వెనకబడి ఉన్నారా లేదా ఎలా చదువుతున్నారు, వాళ్ళ డిసిప్లిన్ గురించి అన్నిటి గురించి పే టీచర్స్ని అడిగి తెలుసుకునే అవకాశము మన నారా లోకేష్ బాబు గారు అందరికీ అందించారు. అలాగే ఇది పేరెంట్స్ అందరూ సద్వినియోగం చేసుకోండి. బాబీ గారు మంచి మాటలు చెప్పారు. పేరెంట్స్ అందరూ కూడా పిల్లలంటే ప్రేమ ఉండొచ్చు, కానీ చదువుతో పాటు డిసిప్లిన్ కూడా చాలా ఇంపార్టెంట్. ముఖ్యంగా మగపిల్లలు కొంచెం తప్పుదారి పట్టే అవకాశం ఉంటుంది కాబట్టి పిల్లలు టీచర్స్కి రెస్పెక్ట్ ఇవ్వడం కూడా ఈ ఏజ్ నుంచే నేర్పిస్తే, ఈ కంప్లైంట్స్ నా దగ్గర కూడా చాలా కంప్లైంట్స్ తీసుకొచ్చారు, టీచర్స్ కొడుతున్నారని, టీచర్స్ పనులు చెప్తున్నారని. అంటే మనం కూడా ఇంట్లో పిల్లలకి ఆ పని చేయండి, ఈ పని చేయండి అని చెప్తుంటాము. ఎందుకంటే పిల్లలు కొంచెం నేర్చుకుంటే రేపు ఎలా లైఫ్లో ఉండాలి అన్నది వాళ్ళు ఇక్కడి నుంచే నేర్చుకుంటూ వస్తారు. సో మనం అలా చెప్పడం వల్ల మనం తప్పు అనుకోం, కానీ టీచర్స్ చెప్తే మాత్రం మా పిల్లాడిని ఇబ్బంది పెడుతున్నారు అని కంప్లైంట్స్ చాలా పేరెంట్స్ దగ్గర నుంచి కూడా నేను విన్నాను. కాబట్టి అన్నీ పట్టుకోకుండా ఏదైనా పెద్ద సమస్య ఉన్నప్పుడు మీరు టీచర్స్తో మాట్లాడి ఇది అక్కడికక్కడే సాల్వ్ చేసుకొని, అంటే పిల్లలకి కంప్లైంట్ చేయడానికి పెద్దగా అవకాశం ఇవ్వకుండా మీరే చేస్తే బాగుంటుంది. అలాగే టీచర్స్ కూడా పేరెంట్స్ని ఏదైనా ఇబ్బంది వచ్చినప్పుడు పిలిపించి మాట్లాడి ఆ ప్రాబ్లం అక్కడికి సాల్వ్ చేయాలి. అలాగే పేరెంట్స్కి కూడా లోపలికి పిలిచి మాట్లాడే అవకాశము అందరికీ ఇవ్వాలి. నాకు పోయినసారి వచ్చినప్పుడు చాలామంది చెప్పారు, పేరెంట్స్ని లోపలికి రానివ్వట్లేదు, మాకు మాట్లాడే అవకాశం ఇవ్వట్లేదు అని. టీచర్స్ని అందరినీ నేను కోరుకుంటున్నాను, పేరెంట్స్కి ఆ అనుమతి ఇవ్వండి, లోపలికి వచ్చి పిల్లల గురించి తెలుసు తెలుసుకునే అవకాశాన్ని పేరెంట్స్కి ఇమ్మని కోరుకుంటున్నాను. పిల్లలందరూ మంచిగా చదువుకొని ఎలాంటి తప్పుదారులు పడకుండా ఇప్పుడే బేస్లోనే మనకు అన్నీ నేర్చుకోవడానికి చదువు, డిసిప్లిన్, అలాగే మనకు కల్చరల్ యాక్టివిటీస్ అన్నీ కూడా ఇక్కడ మనకు నేర్పుతారు. సో దీన్ని అందరూ సద్వినియోగం చేసుకొని టీచర్స్తో మాట్లాడి పిల్లల స్టేటస్ని తెలుసుకోవాలని కోరుకుంటున్నాను.
గత జూన్ మాసంలోనో ఏడో నెలలోనో ఎప్పుడో కొత్తగా శాసనసభ్యురాలు ఎన్ని ఎన్నికైతే ఇక్కడ నూట ఇరవై మంది విద్యార్థులు అస్వస్థతకు గురయ్యారు. మరి ఆ రోజు ఆమె వాళ్ళ సోదరుడు రాజేష్ గారు రాత్రంతా హాస్పిటల్లో ఉండి ఆమె తరపున అందరికీ మందులు గిందులు అన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మరి అదేవిధంగా ఆమె ఉదయాన్నే వచ్చేసి నెల్లూరులో ఉండే పిల్లల్ని విషయాలు తెలుసుకొని అక్కడ డాక్టర్లతో సంప్రదించి మరి ఇక్కడ డాక్టర్లను అందరూ కూడా సమాయత్తపరిచి ఏ పిల్లవాడు కూడా ఇబ్బంది పడకుండా అందరినీ మరి సురక్షితంగా తీసుకొచ్చిన ఘనత ఆనాడు శాసనసభ్యురాలు మరి నెలవల విజయశ్రీ గారికి దక్కిందని చెప్పని కూడా మనం చేస్తాము. మరి ఇక్కడ వాటర్ కలుషితం వల్ల ఈ అస్వస్థతకు గురైనందున వెంటనే సంబంధిత మంత్రికి కూడా తెలియజేసి మంత్రి గారిని కలెక్టర్ గారిని కూడా రప్పించి మరి విద్యార్థులకి వెన్నుదట్టి ఇక్కడున్న మౌలిక వసతులు అన్నీ కూడా బాగు చేయించింది శాసనసభ్యురాలు. మరి అదేవిధంగా త్రాగునీటి సౌకర్యం కోసం మూడున్నర లక్ష మంజూరు చేయించి వాటిని త్రాగు ప్రత్యే సురక్షితమైన త్రాగునీరుని కూడా ఏర్పాటు చేసింది. మరి ఇంకా ఇంకా ఏదన్నా మౌలిక వసతులు కావాలంటే తప్పకుండా శాసనసభ్యురాలు మరి మా సోషల్ వెల్ఫేర్ మినిస్టర్ బాలాంజనేయులతో మాట్లాడి ముఖ్యమంత్రి గారితో మాట్లాడి ఈ మౌలిక వసతులు అన్నీ కూడా ఏర్పాటు చేసే దానికి ఆమె ఎప్పుడు సిద్ధంగా ఉంటుందని, అదేవిధంగా మొన్న జరిగిన అసెంబ్లీ సమావేశాల్లో ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకొచ్చి సూళ్లూరుపేట నియోజకవర్గంలో హాస్టల్ అన్నీ చాలా పాడుపడి ఉన్నాయి, వాటిని మౌలిక వసతులు ఏర్ప విన్నవించుకుంటే ఆయన సూళ్లూరుపేట హాస్టల్స్ని మహిళా గర్ల్స్ హాస్టల్ని రిపేర్ చేసేదానికి మంజూరు చేసి మరి ఎమ్మెల్యే గారికి తెలియజేశారంటే చంద్రబాబు నాయుడు ప్రజల పట్ల ఎంత అభిమానం ఉందో, పేద విద్యార్థి విద్యార్థుల పట్ల ఎంత ప్రేమ. మన శాసనసభ్యురాలు అడిగిన వెంటనే ఒక కోటి ఇరవై రెండు లక్షలు మంజూరు చేశారంటే మరి శాసనసభ్యురాలు గారి యొక్క మాట ఆ విధంగా ఉంటుంది ముఖ్యమంత్రి గారి దగ్గర అని చెప్పని కూడా తెలియజేస్తూ.
ఆల్ గవర్నమెంట్ ప్రైవేట్ స్కూల్స్లో ఖచ్చితంగా టీచర్స్ పేరెంట్ మీటింగ్ అనేది ప్రతి నెల జరుగుతూ ఉంటుంది. వాళ్ళు పిల్లల పట్ల ఏ విధంగా ఉన్నారు, పిల్లలు టీచర్స్ పట్ల ఏ విధంగా ఉన్నారు అన్నది ప్రతి నెలలో ఒకసారి పేరెంట్స్ కనుక్కొని దానికి తగ్గట్టుగా వాళ్ళ పిల్లల్ని తీర్చి మార్చుకోవడం కానీ చేయటం చేస్తూ ఉంటారు. కానీ గవర్నమెంట్ స్కూల్స్లో ఈ ప్రోగ్రాం ఖచ్చితంగా ఆ పని గవర్నమెంట్ స్కూల్స్లో చేయాలి యాక్చువల్గా. ఎందుకంటే గవర్నమెంట్ స్కూల్స్లో కానీ అదేవిధంగా ఇటువంటి గురుకుల పాఠశాలలో కానీ హాస్టల్స్లో చదివేటువంటి పిల్లలు ఇంటి దగ్గర ఆ చదువుకోవడానికి వసతులు లేక కానీ ఏదైనా ఫెసిలిటేషన్స్ లేక హాస్టల్స్లో జాయిన్ చేస్తున్నాం. ఖచ్చితంగా ఇక్కడ జాయిన్ అయినటువంటి ప్రతి ఒక్కరూ వందకి వంద శాతం మంది పేద విద్యార్థులు ఉంటారు. తల్లిదండ్రులు కూలి పని కానీ, లేదంటే ఏదైనా డైలీ లేబర్ కానీ, లేదంటే చిన్న చితక వ్యవసాయం చేసుకునేవాళ్ళు, లేదంటే కంపెనీలు పోయేవాళ్ళు, డైలీ లేబర్గా పోయేవాళ్ళు ఉంటారు. వాళ్ళు ఉదయం నుంచి సాయంత్రం వరకు పని చేసుకొని వాళ్ళు వెళ్ళే క్రమంలో ఉంటారు. కాబట్టి ఖచ్చితంగా పిల్లల్ని స్కూల్స్కి పంపే అవకాశం లేక హాస్టల్స్లో జాయిన్ చేస్తున్నారు. వన్స్ హాస్టల్లో జాయిన్ అయిన తర్వాత మా బాధ్యత అయిపోయింది, అక్కడ ఉన్నటువంటి వార్డెన్స్ టీచర్స్ వాళ్ళే చూసుకుంటారులే అన్న ఉద్దేశంతో పట్టించుకునే పరిస్థితులు లేరు. ఇప్పుడు సార్ చెప్పినట్టుగా నెలలో ఒకసారి రెండు సార్లు సెకండ్ సాటర్డేనో సండేనో మీరు ఇంట్లో చేసుకున్నది ఏదో తీసుకొచ్చి ఇక్కడ పెడతా ఉన్నారు, దాన్ని దీన్ని చూసుకొని వెళ్ళిపోతున్నారు. అంతేగాని ఇక్కడ అసలు ఏం చేస్తున్నారు, హాస్టల్కి వచ్చిన తర్వాత మీ బిడ్డలు ఇక్కడ చదువుకుంటున్నారా లేదంటే చెడు తిరుగులు తిరుగుతున్నారా, అసలు అటెండెన్స్ సక్రమంగా ఉంటుందా లేదా, బయట ఎవరితో తిరుగుతున్నారు, ఏంటి వాళ్ళ ప్రవర్తన ఎట్లా ఉంటుంది అన్నది మీకు డైరెక్ట్గా మీ బిడ్డలు చెప్పరు.